వీరు రంగయ్య, వీర అనే ఇద్దరు స్నేహితులు. ఈ ఇద్దరు స్నేహితులు ఆ ఊరి సంతలో చేపల వ్యాపారం చేస్తారు. ఆ ఊరి చెరువులోని చేపలపై ఈ ఇద్దరికి మాత్రమే హక్కులు ఇవ్వబడ్డాయి.
ఒరే వీరా, ఈ ఏడు సంత ప్రారంభం కాబోతుంది. మరి చేపలు పట్టడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ ఏడు మన వ్యాపారం బాగా సాగాలి.
సిద్ధంగానే ఉన్నానురా. ఒరే రంగా, ఎంతైనా చేపలు పట్టడంలో నేను నిన్ను దాటలేను. ప్రతి ఏడు నువ్వే వ్యాపారంలో లాభాలు పొందుతున్నావు.
దానిదేముందిరా, ప్రతిరోజు ఒక్కొక్కరు లాభాలు పొందుతారు. గతేడు నేను పొందాను, ఈ ఏడు నువ్వు పొందుదు. మనిద్దరమే కదురా పోటీ ఉన్నది. మనిద్దరం పోటీ పడి చేపలు పడుదాం. ఎవరు గెలిచినా నాకు సంతోషమే.
సరదాగా అంటున్నా లేరా, ఎవరికి లాభాలొచ్చినా నాకు సంతోషమే. మనిద్దరం మంచి స్నేహితులం. వ్యాపారంలో మనం ఎప్పుడూ తర్వాత పడవద్దు.
వీర పైకి అలా చెప్తున్నప్పటికీ ప్రతిసారి రంగయ్య వ్యాపారాన్ని చూసి ఈర్ష్యపడేవాడు.
ఆ విషయం వదిలేయరా, ఇక వచ్చే వారం నుంచి చేపలు పడదాం. మంచి ఆరోగ్యకరమైన చేపలు అందిస్తే జనాలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మన సేవ నిజాయితీగా ఉండాలి.
ఇంతలోనే అక్కడికి రంగయ్య భార్య కాంతమ్మ, వీర భార్య సీత వచ్చి వ్యాపారం గురించి వింటూ ఉంటారు. వారు కూడా చేపల వ్యాపారంలో వారి భర్తలకి ఎంతో సహకరిస్తారు. ఇలా వారం రోజులు గడుస్తుంది. ఈ సంవత్సరం మొదటి చేపల వేటను ప్రారంభిస్తారు. ఒక పడవలో రంగయ్య, కాంతమ్మ ఒకవైపు, మరొక పడవలో వీర, సీత మరొక వైపు వెళ్తుంటారు. మొదటి రోజు పూర్తయి సాయంకాలం అయ్యేసరికి రంగయ్య, కాంతమ్మ ఇద్దరు కూడా 2 కిలోల చేపలు పడతారు. అవి అంత ఎక్కువ కానప్పటికీ ఆ చేపలు చూసి వారు సంతోషిస్తారు. చెరువులో ఎన్నో చేపలున్నాయి కానీ పట్టడం చాలా కష్టమవుతుందండి. గాలం వేసి, వల వేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మనకు కేవలం 2 కేజీల చేపలు మాత్రమే దక్కాయి.
ఇక్కడికి మాత్రం మనం సంతోషించాల్సిందేలే. ఇటువంటి ఆరోగ్యకరమైన చేపలను తిన్నా ప్రజలకి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మనం వారి ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదా. రసాయనాలు వాడితే చేపలు దొరుకుతాయి కానీ అవి మనకు అక్కర్లేదు.
అది నిజమే లేండి. రసాయనాలు చల్లితే ఎన్నో చేపలు మత్తుగా పడుకుంటాయి. అప్పుడు మనం సులువుగా పట్టుకోవచ్చు. మన వ్యాపారం కూడా ఎన్నో లాభాలు తెచ్చిపెడుతుంది. కానీ మనకు అది అవసరం లేదు. అవి తింటే ప్రజలకు అనారోగ్యం కలుగుతుంది.
అది సరే, కానీ ఆ వీరగాడికెన్ని చేపలు దొరికాయో. పాపం వాడు చేపలు పట్టడంలో కొంచెం నిదానంగా ఉంటాడు. ఈసారి వాడి వ్యాపారం కూడా బాగా సాగాలి.
ఒకవైపు ఈ ఇద్దరు ఒక్క చేపని కూడా పట్టలేకపోతారు.
మనకి మొదటి రోజు నిరాశ ఎదురైంది. ఒక్క చేపని కూడా పట్టలేకపోయాం. ఆ రంగయ్య ఖచ్చితంగా కొన్ని కిలోల చేపలైనా పట్టి ఉంటాడు. ప్రతి సంవత్సరం అతడికే లాభాలు వస్తున్నాయి.
ఈ సంవత్సరంలో ఇది మొదటి రోజే కదండి, నిరాశ పడవద్దు. ఎలా అయినా రంగయ్య కాంతమ్మలను మించిన వ్యాపారం చేయాలి. ముందు ముందు రోజుల్లో వారే చూస్తారు మన వ్యాపారాన్ని.
సాయంకాలం అవ్వగానే రంగయ్య, కాంతమ్మ వారు పట్టిన కొన్ని చేపలతో బయటికి వస్తారు. సాయంకాలం ప్రారంభమయ్యే సంతకి సిద్ధమవుతారు. మరొక వైపు రంగయ్య, కాంతమ్మలను చూసిన వీర, సీత నిరాశతో ఇంటికి వెళ్తారు. మొదటి రోజు వారు ఏమీ పట్టలేనందుకు ఎంతో బాధపడతారు. ఇక సాయంకాలం చేపల సంత ప్రారంభమవుతుంది. రంగయ్య, కాంతమ్మ మాత్రమే చేపలు అమ్ముతూ ఉంటారు. మొదటి రోజు వారి చేపలు అన్నీ అమ్ముడుపోతాయి. దూరం నుంచి రంగయ్య, కాంతమ్మల వ్యాపారం చూస్తున్న అతని స్నేహితుడు వీర, తన భార్య సీత ఎంతో ఈర్ష్య పడతారు. ఎలా అయినా రంగయ్య చేపల వ్యాపారాన్ని దెబ్బ కొట్టాలనుకుంటారు.
చూసావా సీత, వారు మొదటి రోజే బోని కొట్టారు. రేపటి నుంచి చూపిస్తా నా వ్యాపారం ఏంటో.
ప్రతి ఏడు వారికే లాభాలు వస్తున్నాయండి. ఈసారి మనం ఎలా అయినా చేయాలి. రేపటి నుంచి మన చేపల వేట చాలా కఠినంగా ఉండాలి. ఎంత కఠినంగా అంటే ఈ రంగయ్య కాంతమ్మలు ఆశ్చర్యపోవాలి మన వేట చూసి.
చెప్తా చెప్తా, ఈసారి రంగయ్య వ్యాపారాన్ని దెబ్బ కొట్టడమే నా లక్ష్యం. కేవలం నేను లాభాలు పొందడమే కాదు, వారిని ఎలా దెబ్బతీస్తానో చూడు.
అలా ఆ రోజు రాత్రి అవుతుంది. రాత్రి అవ్వగానే వీర తన భార్యని తీసుకొని చేతిలో ఏదో పట్టుకొని ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. తన భార్య ఎక్కడికి అని అడిగినా ఏమీ చెప్పకుండా నాతో పద అంటాడు. అలా వీర రహస్యంగా చెరువు కట్ట వద్దకు తన భార్యతో వచ్చి తనతో తీసుకొచ్చిన పదార్థాన్ని చెరువులో కలిపేస్తాడు. అది చేపల మందు. దాన్ని తిన్న చేపలు ఒడ్డుకు వచ్చి చనిపోతాయి. దాని ద్వారా వాటిని పట్టి వీర వ్యాపారం బాగా చేయొచ్చు అనుకుంటాడు.
ఏమిటండి ఇంత రాత్రి వేళలో చెరువు కట్ట వద్దకు వచ్చారు? మీ చేతిలో ఏంటండి? దానినెందుకు నీటిలో కలిపారు?
ఇదిగో, ఇదొక రసాయన పదార్థం. దీన్ని తిన్న వెంటనే చేపలు వచ్చి ఒడ్డున చనిపోతాయి. అప్పుడు మనం వాటిని పట్టి వ్యాపారం చేయవచ్చు. ఇది రహస్యం, ఎవ్వరికీ తెలియకూడదు.
ఇలా రసాయనాలు వాడి చేపలు పడితే ప్రజల ఆరోగ్యానికి హానికరమని ఈ రంగయ్య కాంతమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు కదండి.
మనకు ఎలాగో చేపలు సరిగా పట్టరాదని వారికే పట్టచ్చని ఆ రంగయ్య అలాగే నీతులు చెప్తారు. వారి మాటలు వింటే మనం ఇక వ్యాపారం చేసినట్టే. ఇక చూడు వారి వ్యాపారాన్ని నేను ఎలా దెబ్బ కొడతాను.
నాకు కావాల్సింది కూడా రంగయ్య కాంతమ్మల వ్యాపారాన్ని దెబ్బ కొట్టడమే.
తెల్లవారేసరికి రసాయనాలు తిన్న చేపలన్నీ ఒడ్డుకు వచ్చి చనిపోతాయి. వాటిని పట్టుకొని వీర, సీత సాయంకాలం మొదలయ్యే సంతకు సిద్ధమవుతారు. రహస్యంగా ఆ చేపలను ఒకచోట భద్రపరుస్తారు. ఆ రోజు చేపల సంత మొదలవుతుంది. ఎప్పటిలాగే రంగయ్య, కాంతమ్మలకు కేవలం 2 కేజీల చేపలు మాత్రమే దొరుకుతాయి. కానీ రసాయనాలు వాడడంతో వీర, సీతలకు ఎన్నో చేపలు దొరుకుతాయి. వాటిని చూసి రంగయ్య సంతోషిస్తాడు. రంగయ్యకు అసలు విషయం తెలియదు.
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వీరగాడు కూడా చేపలు పట్టడం బాగా నేర్చుకున్నాడు. చూసావా ఎన్ని చేపలు పట్టాడు? బహుశా పట్టుదలతో పట్టి ఉంటాడు. ప్రతిసారి ఓటమి అతిపెద్ద గెలుపుకి కారణమవుతుందంటే ఇదేనేమో.
అవునండి, నేను గమనించాను. వీర ఈసారి ఎలా అయినా లాభాలు తెచ్చుకోవాలని పట్టుదలతో ఉన్నాడు. ఎంతైనా మీ స్నేహితుడే కదండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక జనాల రాక మొదలవుతుంది. ఎప్పుడు రంగయ్య కాంతమ్మల వద్ద మాత్రమే చేపలు కొనుగోలు చేసే దీప ఈసారి కూడా రంగయ్య కాంతమ్మల వద్దనే చేపలు కొనుగోలు చేస్తుంది. చేపలు కొన్ని మాత్రమే ఉండడంతో దీపకు మాత్రమే సరిపోతాయి. మరొక వైపు ఊరి ప్రజలంతా వీర వద్దనే చేపలు కొనుగోలు చేస్తారు. వీర చేపలన్నీ అమ్ముడుపోతాయి. ఎన్నో లాభాలొస్తాయి. వాటిని చూసి వీర ఎంతో సంతోషిస్తాడు. ఇలా రాత్రి అవుతుంది. ఎవరిళ్ళకు వారు చేరుకుంటారు.
చూసావా సీత, ఒక్క రోజులోనే ఎంత డబ్బు సంపాదించామో. ఇక ఇలాగే ప్రతిసారి చేయాలి. ఆ రంగయ్యకు చేపలుంచకుండా చెరువు మొత్తం ఖాళీ చేయాలి. కానీ ఇదంతా రహస్యంగా చెయ్యాలి.
అవునండి, ఇన్నాళ్ళు ప్రజల ఆరోగ్యమని రసాయనాలు చల్లకూడదని ఇలా ఏవేవో నీతులు చెప్పాడు. మనకు వలతో గాలంతో చేపలు పట్టరావట్లేదని ఇలా చేశాడు. ఇప్పుడు తనకి బాగా బుద్ధి చెప్పాలి మనం.
ఇలా రోజులు గడిచే కొద్దీ రంగయ్య కాంతమ్మలకు ఒక్క చేప కూడా దొరకదు. పూర్తిగా ఒట్టి చేతులతో బయటికి వస్తారు. మునుపు దొరికిన 2 కిలోల చేపలు కూడా దొరకవు.
ఏంటి ఈ చెరువు మునపటి కంటే తేడాగా కొడుతుంది? ఈ చెరువులో ఎప్పుడూ చేప పిల్లలు, పక్షులు అందంగా ఎగిరేవి. కానీ అవేవి ఇప్పుడు కనిపించట్లేవు. అసలు ఏమవుతుందబ్బా? మనకు ఒక్క చేప కూడా దొరకలేదు. ప్రాణంతో ఉన్న చేపలే కనిపించట్లేదు.
నాకు కొన్ని రోజుల నుంచి అనుమానంగా ఉందండి. ఈ చెరువులో కప్ప పిల్లలు, చేప పిల్లలు, సీతాకోక చిలుకలు అన్నీ చనిపోయి కనిపిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది?
బహుశా వాతావరణ ప్రభావం అనుకుంటాలే. ఆ వీరగాడికైనా దొరికాయో లేదో చేపలు. పాపం వాడు ఈ మధ్య ఎదుగుతున్నాడు.
అసలు విషయం తెలియక రంగయ్య కాంతమ్మలు వాతావరణ ప్రభావం అనుకొని అక్కడి నుంచి పోతారు.
ఇలా 3 వారాలు గడుస్తుంది. వీరా చేపలు తిన్న ఒక్కొక్కరు మెల్లగా మంచాన పడతారు. ఏమైందో వారికి ఎందుకు అనారోగ్యం సోకుతుందో ఏమీ అర్థం కాదు. కుటుంబంలో ఒక్కరికైనా అనారోగ్యం సోకుతుంది. ఊరిలో ఎవ్వరు కూడా బయటికి రారు. ఊరి మొత్తం ఇంట్లోనే ఉంటుంది. ఇతడు ఆ గ్రామ సర్పంచ్. ఇతడికి ఆ ఊరి దీప వచ్చి సమస్యని వివరిస్తుంది. రంగయ్య దగ్గర దీప మాత్రమే చేపలు కొన్నది కాబట్టి తను ఆరోగ్యంగా ఉంది.
సర్పంచ్ గారు, ఊరిలో అందరికీ అనారోగ్యం సోకుతుంది. అసలేమైందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఒక్కొక్కరిగా బయటికి రాకుండా ఇంట్లోనే ఉంటున్నారు.
ఆ ఊరి దీప చెప్పిన సమస్యలు విన్న సర్పంచ్ గారు తను చూసుకుంటానని, తను వైద్యుడితో మాట్లాడి అసలు సమస్య ఏంటో కనుక్కుంటానని చెప్పి తనతో కలిసి ఊరిలోకి వెళ్తాడు. ఆ సర్పంచ్ ఇక ఆలస్యం చేయకుండా వైద్యుడిని తీసుకొని ప్రతి ఇంటికి వెళ్తాడు. అనారోగ్యం బారిన పడిన అందరినీ పరీక్షిస్తాడు.
అందరికీ పరీక్షలు నిర్వహించిన తర్వాత అందరి అనారోగ్యానికి కారణం చేపల్లో వాడిన మందే అని తెలిసింది. ఈ మందుని చేపలు చంపడానికి వాడుతారు. ఇవి తినడం వల్ల అనారోగ్యానికి గురి అవుతారు.
ఇక ఇద్దరు చేపల వ్యాపారస్తులైన రంగయ్య, వీరాను సర్పంచ్ గారు ఊరి ప్రజల ముందు దోషులుగా నిలబెడతాడు.
సర్పంచ్ గారు, నేను ఎటువంటి మందులు కలపలేదు. నా ఈ స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన చేపలు. నాకు తెలిసి ఈ రంగయ్య గారి చేపల్లో మందు కలిపి పట్టి ఉంటారు. ప్రజల అనారోగ్యానికి కారణం ఈ రంగయ్య చేపలే.
సర్పంచ్ గారు, ఈ వీర అబద్ధం చెప్తున్నాడు. తెల్లవారగానే ఇతడు ఇతని భార్య రహస్యంగా చేపలు పడుతున్నారు. నేను ఒకరోజు కిటికీలో నుంచి గమనించాను. ఇంకా రంగయ్య విషయానికి వస్తే చేపలు మొత్తం నేను రంగయ్య వద్దనే కొన్నాను. కానీ నాకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. చూడండి, ఇది కాదా సాక్ష్యం? ఈ వీరానే తప్పు చేశాడు.
దీప అసలు విషయం బయటపెట్టడంతో చేసేదేమీ లేక వీర మొత్తం నిజం ఒప్పుకుంటాడు. తానే రసాయనాలు కలిపి చేపలు పట్టినట్టు, ప్రజలకు అనారోగ్యం కలుగుతుందని తెలిసినా కానీ ఆ పని చేసినట్టు ఒప్పుకుంటాడు. ఇక సర్పంచ్ గారు శిక్షగా ఊరిలో ఏ పని చేయకుండా మరియు చెరువులోని చేపలు కూడా హక్కు లేకుండా చేస్తాడు. ఊరిలోని చెరువు బాధ్యతలు మొత్తం పూర్తిగా రంగయ్యకే అప్పగిస్తాడు. వీర ఇక ఊరిలో ఎటువంటి పని మరియు చేపల పని కూడా చేయకుండా చేస్తాడు. వారి భర్తలని దోషులుగా నిలబెట్టారని ఆలస్యంగా తెలుసుకున్న వారి భార్యలు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తారు.
ఏరా వీరా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా కదరా, నిజాయితీగా చేపలు పట్టాలి, రసాయనాలు వాడొద్దు అని. అమ్మ సీత, నువ్వైనా చెప్పాలి కదమ్మా. నేను నీ మంచి కోరే చెప్పాను కదరా. నీవు తప్పు చేసి పైగా నా మీద నిందలు వేశావెందుకురా? నేను నువ్వు చేపలు పట్టినప్పుడు ఎంతో సంతోషించాను. కానీ నీవు ఇలా చేస్తావనుకోలేదురా. ఇక నేను నీతో ఎప్పుడూ మాట్లాడను.